ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని సెక్రటేరియట్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. ఈ వీడియోలో ఏంటంటే Amaravati లో కడుతున్న 7 ఐకానిక్ బిల్డింగ్స్కి సంబంధించిన ప్రెజెంట్ స్టేటస్ అయితే నేను చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం టవర్ 3, 4 దగ్గర అయితే ఉన్నాము. ఇంతకుముందు ఇటువైపు ఇక్కడ సైట్ క్లియరెన్స్ పనులన్నీ జరిగాయి. ప్రెజెంట్ ఏంటంటే టవర్ దగ్గర కాకుండా సైడ్ వైపు కాంక్రీటింగ్ వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ 3, 4 టవర్స్ వచ్చేసి L&T company వాళ్ళు అయితే కడుతున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు. వాటర్ ప్రూఫింగ్ కి సంబంధించిన షీట్లన్నీ వేసి ఈ కాంక్రీటింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఇదంతా సైడ్ వైపు అయితే పనులు జరుగుతున్నాయి. అలాగే ఇటువైపు ఒక వాల్ టైపు ఒక పనులు కూడా చేస్తున్నారు ఒక సైడ్ వైపు, ఇటువైపు కానీ అలాగే టవర్ 5 దగ్గర కూడా ఈ కాంక్రీటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ప్రెసెంట్ ఈ 7 ఐకానిక్ బిల్డింగ్స్ కి సంబంధించిన స్టేటస్ అయితే చూపిస్తాను. ఇప్పుడు పనులు ఎలా జరుగుతున్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయని చెప్పి. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati గవర్నమెంట్ కాంప్లెక్స్ లోని కొండమరాజుపాలెం విలేజ్ దగ్గర కడుతున్న సెక్రటేరియట్ టవర్స్ కి సంబంధించిన ప్రెసెంట్ స్టేటస్ మీరు ఇక్కడ చూడొచ్చు. ఇంతకుముందు ఏంటంటే ఈ టవర్స్ కి సంబంధించిన సైట్ క్లియరెన్స్ పనులు అయితే కంప్లీట్ అయినాయి. దాని తర్వాత ఒక్కొక్క టవర్ కి ఈ లోడ్ టెస్ట్ అయితే కంప్లీట్ చేశారు. దాదాపు 1000 టన్నుల బరువు పెట్టి లోడ్ టెస్ట్ అయితే చేశారు. లోడ్ టెస్ట్లు అన్ని టవర్స్ కి సక్సెస్ఫుల్ గా అయితే కంప్లీట్ అయింది. ప్రెసెంట్ ఏంటంటే సైడ్ వైపు అటువైపు ఇటువైపు ఏంటంటే కాంక్రీట్ వర్క్స్ అయితే చేసుకుంటున్నారు. మొత్తం 5 టవర్లు ఇక్కడ నిర్మిస్తున్నారు. 2 టవర్లు టవర్ 1, టవర్ 2 వచ్చేసి షాపూర్జీ పల్లోంజీ కంపెనీ వాళ్ళు నిర్మిస్తున్నారు. 3, 4 వచ్చేసి L&T company వాళ్ళు, ఐదో టవర్ వచ్చేసి GID tower, అది వచ్చేసి NCC company వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ నుండి ఈ టవర్స్ వైపు ఎలా ఉన్నాయో ప్రెసెంట్ స్టేటస్ మీరు చూడొచ్చు. ఈ టవర్ దగ్గర వెళ్ళడానికి ర్యాంపులు లాంటివి అయితే ఏర్పాటు చేసుకుంటున్నారు. అలాగే చుట్టూతర అక్కడక్కడ సైట్ క్లియరెన్స్ అయితే జరుగుతున్నాయి టవర్ 1, టవర్ 2 దగ్గర. 3, 4, 5 దగ్గర ఏంటంటే కాంక్రీట్ వర్క్స్ అయితే స్టార్ట్ చేశారు. ఇది టవర్ 1 మీరు చూస్తుంది. టవర్ 1 నుండి 4 వరకు మొత్తం G+39 floors అయితే ఉంటాయి. టవర్ 5 ఒకటే G+49 floors అయితే ఉంటుంది. దాన్ని GID tower అని అయితే అంటారు. దాదాపు 32 ఎకరాల్లో ఈ 5 టవర్స్ నిర్మాణం అయితే చేస్తున్నారు. ఈ 5 టవర్లు కనుక కంప్లీట్ అయితే 68,68,000 స్క్వేర్ ఫీట్ ఏరియా అయితే వస్తుంది, టోటల్ బిల్డప్ ఏరియా. దీంట్లో టవర్ 1, టవర్ 2 వచ్చేసి దాదాపు 1423 కోట్ల రూపాయలతో అయితే నిర్మిస్తున్నారు. టవర్ 3, టవర్ 4 వచ్చేసి 1247 కోట్ల రూపాయలతో అయితే నిర్మిస్తున్నారు. టవర్ 5 GID tower వచ్చేసి 844 కోట్ల రూపాయలతో అయితే నిర్మిస్తున్నారు. సుమారు సచివాలయానికి సంబంధించిన 145 విభాగాలన్నీ ఇక్కడ నుండే పనిచేయడానికి 5 సెక్రటరీ టవర్స్ అయితే నిర్మిస్తున్నారు. దీంట్లో ఏంటంటే కార్యాలయ స్థలాలతో పాటు వివిధ సౌకర్యాలు ఉండేందుకు బేస్మెంట్ పార్కింగ్ కూడా దీంట్లో ఉంటుంది.
దీంట్లో చాంబర్లు కానీ, ఓపెన్ ఆఫీసులు కానీ, అలాగే సమావేశ సౌకర్యాలకి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతాయి. ఇంకా పోడియం ఏరియాలు ఉంటాయి. ఇవన్నీ ఉంటుంది. టవర్ 1 నుండి 4 వరకు basement plus ground floor plus 39 floors అయితే నిర్మిస్తున్నారు. టవర్ 5 ఒకటి ఏంటంటే బేస్మెంట్ G+49 floors అయితే నిర్మిస్తున్నారు. ప్రతి ఒక్క అంతస్తులో 2209 చదరపు మీటర్ల బిల్డప్ ఏరియా అయితే ఉంటుంది. ఇంకా 1200 చదరపు మీటర్లో కార్పెట్ ఫ్లోర్ ఏరియా అయితే ఉంటుంది. ఒక్కొక్క టవరు అన్నీ కలుపుకొని 4,85,000 చదరపు మీటర్ల బిల్డప్ ఏరియా అయితే ఉంటుంది ప్రతి ఒక్క టవరు. అలాగే ప్రతి ఒక్క టవర్కి బేస్మెంట్లో సుమారు 1,05,000 చదరపు మీటర్ల పార్కింగ్ ఏరియా కూడా ఉంటుంది. ఈ 5 టవర్లని కలుపుకుంటూ 900 మీటర్ల పొడవైన ఒక గ్లాస్ వంతెన కూడా నిర్మిస్తారు. అంటే కనెక్టివిటీ కోసం ఒక టవర్ దగ్గర నుండి ఇంకో టవర్లకి వెళ్ళడానికి గ్లాస్ వంతెన అయితే ఉంటుంది. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ గ్లాస్ వంతెన వచ్చేసి మూడో అంతస్తులో అయితే నిర్మిస్తారు. ఆ మూడో అంతస్తు వరకు పార్కింగ్ ఏరియా వరకు అయితే ఉండొచ్చు. ఇక్కడ సైడ్ వైపు కాంక్రీట్ వర్క్స్ ఎలా చేస్తున్నారో కూడా మీరు చూడండి. ఇది టవర్ 3, టవర్ 4 దగ్గర జరుగుతున్నాయి కాంక్రీట్ వర్క్స్. అలాగే టవర్ 5 దగ్గర కూడా జరుగుతున్నాయి. సైడ్ వైపు ఒక వాల్ లాంటిది అయితే నిర్మిస్తున్నారు. అలాగే దీని చుట్టూతర ఈ కాంక్రీట్ వర్క్స్ అయితే చేస్తున్నారు. వాటర్ ప్రూఫింగ్ షీట్లు వేసి కాంక్రీట్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఈ 5 టవర్ల నిర్మాణం మొత్తం ఏంటంటే డయాగ్రిడ్ టెక్నాలజీతో అయితే నిర్మిస్తున్నారు. దీని అవుట్ సైడ్ ఎలివేషన్ మొత్తం డయాగ్రిడ్ టెక్నాలజీతో అయితే ఉంటుంది. ఈ డయాగ్రిడ్కి సంబంధించిన ఆకృతుల నిర్మాణం కోసం దాదాపు 10 ఎకరాల ఫ్యాబ్రికేషన్ యూనిట్ అయితే నిర్మించుకుందాం అనుకుంటున్నారు. అది Amaravati రాజధాని ప్రాంతంలోనే నిర్మిస్తే ఏంటంటే ఇంకా ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఈజీ యాక్సెస్ అయితే ఉంటుంది. ఈ పనులు కూడా చాలా స్పీడ్గా కంప్లీట్ అవుతాయి. మెయిన్గా ఏంటంటే ఈ 5 టవర్స్కి సంబంధించిన రాఫ్ట్ ఫౌండేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మిగతాది టవర్స్ నిర్మాణం అయితే ఒకటే చేయాల్సి ఉంది. ఒక్కొక్క ఫ్లోర్ నిర్మాణానికి వచ్చేసి దాదాపు 7 నుండి 10 రోజులు అయితే పడుతుంది. వన్స్ ఏంటంటే ఇప్పుడు సైట్ క్లియరెన్స్ కంప్లీట్ అయిపోయి అలాగే లోడ్ టెస్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది కదా. ప్రెసెంట్ సైడ్ వైపు కాంక్రీట్ వర్క్స్ కూడా చేస్తున్నారు. ఇంకా ఏంటంటే ఈ డయాగ్రిడ్ టెక్నాలజీకి సంబంధించిన మిషనరీస్ కానీ లిఫ్టింగ్ క్రేన్స్ కానీ అవన్నీ అమర్చుకొని ఒక ఫ్లోర్ల నిర్మాణం అయితే స్టార్ట్ చేస్తారు. వన్స్ ఫ్లోర్స్ నిర్మాణం స్టార్ట్ చేస్తే 2 నుండి 3 సంవత్సరాల్లోనే ఈ 5 టవర్స్ కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ప్రతి ఒక్క టవర్కి 15,000 నుండి 20,000 టన్నుల ఉక్కు అయితే అవసరం అవుతుంది.
స్టార్టింగ్లో నేను చెప్పా కదా, మొత్తం 900 మీటర్ల వెడల్పైన గ్లాస్ వంతెన నిర్మిస్తారని చెప్పి. ఆ గ్లాస్ వంతెన నిర్మించడం కోసం అలాగే దీనికి మొత్తం 8 ఎమ్యూనిటీ బ్లాక్స్ అయితే నిర్మిస్తారు మొత్తం 5 టవర్లకు గాను. ఆ ఎమ్యూనిటీ బ్లాక్స్ ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్ ప్లస్ 3 ఫ్లోర్స్ అయితే ఉంటుంది. ఆ థర్డ్ ఫ్లోర్లోనే మనకి ఈ గ్లాస్ వంతెన అయితే వస్తుంది. ఈ టవర్ 5 దగ్గర కూడా చూడండి, కాంక్రీట్ వర్క్స్ చేస్తున్నారు. ఇక్కడ మీకు వైట్ కలర్ షీట్ కనిపిస్తుంది చూసారా, అదంతా వాటర్ ప్రూఫింగ్ షీట్ అంటారు. 2014-19 టైంలో మీరు గమనించారో లేదో, అప్పుడు కూడా ఏంటంటే ఇలా వాటర్ ప్రూఫింగ్ షీట్లు వేసుకొని దీన్ని రాఫ్ట్ ఫౌండేషన్ అయితే కంప్లీట్ చేశారు. ప్రెసెంట్ ఇప్పుడు దీని అవుట్ సైడ్ వైపు వాటర్ షీటింగ్ ప్రూఫ్లతో ఈ కాంక్రీట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే దీనికి ఆపోజిట్ డైరెక్షన్లోనే కరెక్ట్గా దాదాపు 104 ఎకరాల్లో అసెంబ్లీ నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ అసెంబ్లీ నిర్మాణం కోసం ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు ఒక బ్యాచింగ్ ప్లాంట్ కన్స్ట్రక్షన్ సైట్ని రెడీ చేసుకుంటున్నారు. అదంతా మీరు చూడండి ఇటువైపు. మన Amaravati రాజధానికి కోర్ క్యాపిటల్ ఏరియా ఒక గుండెకాయ లాంటిదని అయితే చెప్పొచ్చు. దాంట్లో హైలైట్గా ఉండేది వచ్చేసి అసెంబ్లీ అన్నమాట. ఎందుకంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా అయితే ఉంటుంది అసెంబ్లీ. ఈ అసెంబ్లీ నిర్మాణం కూడా ఏంటంటే బేస్మెంట్ G+3 floors అయితే నిర్మిస్తారు. దానిపైన నిర్మించే టవరే హైలైట్ అనమాట. ఆ టవర్ దాదాపు 250 మీటర్ల ఎత్తులో అయితే ఉంటుంది. ఇక్కడ నుండి మీరు చూడండి, ఇదంతా బ్యాచింగ్ ప్లాంట్ అనమాట. ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు అయితే నిర్మించుకున్నారు బ్యాచింగ్ ప్లాంట్. ఈ ఏరియా వైపే ఈ అసెంబ్లీ టవర్ అయితే వస్తుంది. ఇక్కడంతా పైలింగ్ వర్క్స్ అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. పైలింగ్ మిషనరీస్ కూడా చూడొచ్చు. ఇది హైకోర్టు ప్రాంతం అనమాట. ఈ హైకోర్టుకి సంబంధించిన సైట్ క్లియరెన్స్ అంతా కంప్లీట్ అయిపోయింది. రీసెంట్గానే లోడ్ టెస్ట్ కూడా కంప్లీట్ చేశారు. ఇంతకు ముందు ఏంటంటే ఐరన్ మెటీరియల్ ఏదైతే ఉందో కాంక్రీట్ వర్క్ జరగకుండా ఉన్న ఐరన్ మెటీరియల్ని అయితే తొలగించేశారు. ఇక్కడ మీకు చూడండి, ఈ బ్లాక్ మొత్తం ఐరన్ మెటీరియల్ అయితే ఉండేది. అదంతా కొంచెం తుప్పు పట్టుకుని అయితే ఉండేది. అంటే అది కాంక్రీట్ వర్క్ అయితే కంప్లీట్ చేయలేదు. అందుకనే కాంక్రీట్ వర్క్ జరగని ఐరన్ మెటీరియల్ వరకు మొత్తం తొలగించేసి సైట్ క్లియరెన్స్ అయితే చేసుకున్నారు. రీసెంట్గా దీనికి సంబంధించిన ఈ లోడ్ టెస్ట్ కూడా కంప్లీట్ చేశారు. ఈ హైకోర్టు నిర్మాణం వచ్చేసి బేస్మెంట్ G+7 floors అయితే నిర్మిస్తారు. ఈ హైకోర్టు నిర్మాణం వచ్చేసి బౌద్ధ స్తూపాకారంలో అయితే నిర్మిస్తున్నారు.
ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇదే అనమాట 7 ఐకానిక్ టవర్స్కి సంబంధించిన అక్టోబర్ స్టేటస్. నేను ఇలాగే ప్రతి నెల ఈ 7 ఐకానిక్ టవర్స్కి సంబంధించిన స్టేటస్ అయితే పెడుతూ ఉంటాను. మీకు అప్పుడు డిఫరెన్స్ అయితే తెలుస్తుంది, పనులు ఎలా జరుగుతున్నాయి, ఎక్కడి వరకు కంప్లీట్ అయినాయి అని చెప్పి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.